అందరికీ నమస్కారం. నవంబర్ 23 నుండి రాహు సంచారంతో వీరికి అన్ని శుభవార్తలే. రాహువును నీడగ్రహంగాను చెడు చేసే గ్రహంగాను చెబుతారు. అటువంటి రాహువు నవంబర్ 23వ తేదీన శతభిష నక్షత్రంలోనికి ప్రవేశించనున్నాడు. శనిదేవునికి చెందినటువంటి శతభిష నక్షత్రంలో రాహువు సంచారం కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది. దాదాపు 10 సంవత్సరాల తర్వాత రాహువు శతభిష నక్షత్రంలోనికి వెళుతూ కొన్ని రాసుల వారికి శుభాలను చేకూరుస్తున్నాడు. మరి రాసులను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి రాహువు దశమ స్థానం నుండి సంచారం చేస్తాడు. ఈ సమయంలో రాహువు వృషభ రాశి వారికి మంచి ఫలితాలను ఇస్తాడు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. సొంత ఇల్లు కొనుగోలు చేసుకునే అవకాశం ఉంటుంది. పెళ్లి కాని వారికి పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. వారికి శుభాలను చేకూరుస్తున్నాడు. ఇక రెండవ రాశి మేషరాశి. మేషరాశి వారికి రాహువు లాభస్థానంలో సంచారం చేయడం వల్ల 8 నెలల పాటు శుభ ఫలితాలు వస్తాయి. ఉద్యోగులు కోరుకున్న ప్రదేశానికి బదిలీ అయ్యే అవకాశం ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసేవారు మంచి లాభాలను ఆర్జిస్తారు. మేషరాశి వారి ఆదాయం ఈ సమయంలో పెరుగుతుంది. ఈ సమయంలో చేసే ప్రతి పనిలోనూ కూడా వీరు విజయాలను సాధిస్తారు. ఇక మూడవ రాశి సింహరాశి. సింహరాశి వారికి రాహువు సప్తమ స్థానం నుంచి సంచారం చేయడం శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో సింహరాశి వారు అపర కుబేరులయ్యే అవకాశము ఉంది. ఈ సమయంలో ఏర్పడే రాజయోగాల కారణంగా సమాజంలో గౌరవం లభిస్తుంది. ఉద్యోగులకు ప్రమోషన్లు వస్తాయి. శుభవార్తలను వింటారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశము ఉంది. కన్యారాశి. కన్యారాశి వారికి రాహువు 6వ స్థానంలో సంచారం చేయడం అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. కన్యారాశి జాతకులకు ఉద్యోగులకు ప్రమోషన్లు లభిస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారు మెరుగైన లాభాలను పొందుతారు. నూతనంగా వివాహం జరిగిన వారికి సంతాన భాగ్యం ఉంది. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. మకర రాశి. మకర రాశి వారికి రాహువు ఆదాయ స్థానంలో సంచారం చేయడం వల్ల వీరికి శుభ ఫలితాలు వస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. ఉద్యోగులకు పదోన్నతులతో పాటు ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. విదేశీ ఆఫర్లు దక్కే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి.